నమస్కారం, బీటీఎస్ న్యూస్ తెలుగుకి సుస్వాగతం.
ఈరోజు అనగా పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున మంచిర్యాల టౌన్ ఇన్స్పెక్టర్ బన్సీలాల్ మరియు ఎస్ఐ సుబ్బారావు గారు పెట్రోలింగ్ చేస్తున్న సమయంలో బైపాస్ రోడ్లో ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడం జరిగింది. వాళ్ళని విచారించగా వాళ్ళ పేరు అల్మాకర్ శ్యామ్, అతని రాళ్లపేట, తర్వాత అరుణ్, ఇతని సప్తగిరి కాలనీ. వాళ్ళ అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళని సోదా చేయగా వాళ్ళ దగ్గర ఒక కేజీ అంత గాంజా, తర్వాత రెండు వేల రూపాయలు, రెండు సెల్ ఫోన్లు సీజ్ చేయడం జరిగింది. సో ఈ అల్మాస్ అల్మేకర్ శ్యామ్ అనే వ్యక్తి దాదాపు ఇప్పటి వరకు ఎనిమిది సార్లు కోర్టుకు పోయి రావడం జరిగింది. సో ఇది తొమ్మిదోసారి. సో ఇతను ఈ గాంజాయి తీసుకొచ్చి తాగడమే కాకుండా గాంజాయి అందరికీ అమ్మి అమాయకమైన యూత్ని వాళ్ళ జీవితాలను విచ్ఛిన్నం చేస్తూ ఉన్నాడు. అట్లనే ఇతను అరుణ్ కూడా అతనితో పాటు అతను తాగుడు ప్లస్ అతను కూడా చిన్న చిన్న యూత్ పిల్లల్ని సెవెంటీన్, సిక్స్టీన్, ఎయిటీన్, నైన్టీన్ ఇట్లా యూత్ పిల్లల్ని వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళకి అమ్ముకుంటా వాళ్ళని కూడా అడిక్ట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ మీద ఇలా కేసు రిజిస్టర్ చేసి జైలు పంపించడం జరుగుతుంది. Thank you.